ఈరోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మరి పలు సమస్యల మీద నిరసన తెలియజేయటం జరిగింది. ఇందులో భాగంగా పిఓ గారికి గ్రీవెన్స్లో లెటర్లు కూడా ఇవ్వటం జరిగింది. ఇందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఏదైతే రాజకీయ కుట్రతోటి అల్లూరి సీతారామరాజు ఆదివాసీ జిల్లాని విడదీసి రాజమండ్రిలో కలపడానికి ఈ నియోజకవర్గాన్ని కుట్రలు చేస్తున్నారో అది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. కాబట్టి ప్రభుత్వానికి ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున రిప్రజెంటేషన్ పిఓ గారి ద్వారా పంపించడం అనేది జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ జిల్లాని విడగొడితే మాత్రం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజలు కూడా ఆలోచించాలి, ఉన్న ఒక్కగానే ఒక ఆదివాసీ జిల్లా విడిపోతే మళ్ళీ మనం యథాతథ ప్రజారాజు అన్నట్టు మైదాన ప్రాంతం వాళ్ళతో కలిసి ఉండాలి. కాబట్టి ఆదివాసీ ప్రజానీకం కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాని కాపాడుకునే ప్రయత్నం చేయాలని మేము కోరుతున్నాం. మరొక ప్రధానమైన విషయం ఏంటంటే, వైరామవరం మండలానికి చెందినటువంటి ఒక ఆదివాసీ మహిళ ఆదివాసీ చట్టాల కోసం మాట్లాడినందుకు, ఆదివాసీలకు అన్యాయం జరిగినందుకు ప్రశ్నించినందుకు అక్కడ ఉన్నటువంటి మండల తహసీల్దారు, మండల ఎస్ఐ గారు, అదేవిధంగా మరికొంతమంది అధికారులు నాన్ ట్రైబల్స్ కలిసి 2003 నుంచి ఒక ఆదివాసీ మహిళపై దాడులు చేయించడం, అక్రమ కేసులు పెట్టించడం, అంతేకాకుండా నిన్న 1వ తారీఖు కూడా ఆమెపై దాడులు చేయించడం జరిగింది. ఈ దాడులు చేయించడానికి ఒకే ఒక కారణం ఏంటంటే, ఆదివాసులకు అన్యాయం జరుగుతుందని ప్రశ్నించినందుకు, అక్రమ కట్టడాలపై ఎల్టీఆర్ కేసులు పెట్టినందుకు, 1 of 70 చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి లండా శారదాదేవి గారు అప్లికేషన్ పెట్టినందుకు నాన్ ట్రైబల్స్ మరియు పోలీసు రెవెన్యూ వాళ్ళు కక్ష కట్టి ఒక ఆదివాసీ మహిళపై ఇష్టానుసారంగా కేసులు పెడుతూ దాడి చేయించడం జరుగుతుంది. దీని మీద ఇప్పటికే ఎస్సీ ఎస్టీ కమిషన్, మహిళా కమిషన్, ఉమెన్ కమిషన్ కూడా పంపించాం. ఈరోజు గ్రీవెన్స్ లో సార్ పిఓ గారు కూడా ఇవ్వడం జరిగింది. సార్ డిఎస్పీ గారికి రాయటం జరిగింది. మేము కూడా మళ్ళీ ప్రత్యేకంగా డిఎస్పీ గారిని కలిసి ఇవ్వటం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ మీద ఎల్టీఆర్ కేసులు ఎవరైతే నాన్ ట్రైబల్స్ ఉన్నారో, ఎవరైతే ఈ ఎస్ఐ గారు, తహసీల్దారు వీళ్ళు ఈ దాడులకు పురుగొల్పుతున్నటువంటి అధికారులు ఉన్నారో వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదివాసీ సంక్షేమ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా పలు భూ సమస్యల విషయంలో కూడా పిఓ గారికి ఇవ్వడం జరిగింది. నాన్ ట్రైబల్స్ ఆక్రమించుకొని తప్పుడు పద్ధతిలో 1 of 70 చట్టానికి వ్యతిరేకంగా భూ కబ్జాలు చేసి వాళ్ళ పేర్లతో పట్టాలు చేయించుకున్నారు. వాటన్నిటి మీద కూడా ఈరోజు పిఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి పిఓ గారు స్పందించి వీటి మీద చర్యలు తీసుకుంటామన్నారు. చర్యలు తీసుకున్న వల్ల తదుపరి కార్యాచరణ ఉధృతంగా ఉంటుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. చిరువుగా చెప్పాల్సింది ఏంటంటే, ఏజెన్సీ ప్రాంతంలో హక్కుల కోసం మాట్లాడే వాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది. రక్షించాల్సి వచ్చిన రక్షణ భటులే నాన్ ట్రైబల్తో కలిసి ఆదివాసీ మహిళలపై, ఆదివాసులపై కేసులు పెడుతున్నారు, దాడులు చేయిస్తున్నారు, హత్యాయత్నం చేయిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఎల్టీఆర్ వైలేషన్ జరుగుతుంది. అదేవిధంగా భూ కబ్జాలు జరుగుతున్నాయి. నాన్ ట్రైబల్స్ ఇక్కడ విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు కడుతున్నా కానీ ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం చూసి చూడనట్టు ఉంటుంది. మరి మరో పక్క పెనుముప్పు ఏంటంటే, రాక రాక ఒక ఆదివాసీ జిల్లా అల్లూరు జిల్లా వచ్చిందంటే దాన్ని కూడా ముక్కలు చేసేటటువంటి కుట్రలు చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా మేము ముక్తఖండంతో వ్యతిరేకిస్తూ ఈ రోజు ఈ నిరసన తెలియజేయడం జరిగింది. కాబట్టి అధికారులు దీన్ని స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున దశల వారి ఉద్యమాన్ని చేపడతామని ఆదివాసీ సంక్షేమ పరిషత్తు హెచ్చరిస్తా ఉంది. జై ఆదివాసీ! ఆదివాసీ మహిళపై దాడులకు పురుగొల్పుతున్న ఎస్ఐ, ఎంఆర్ఓపై వెంటనే, వైరామవరం ఎస్ఐ ఎంఆర్ఓ పై వెంటనే అల్లూరి సీతారామరాజు జిల్లాని కొనసాగించాలి. యథావిధిగా అల్లూరి సీతారామరాజు జిల్లాని కొనసాగించాలి. అల్లూరి సీతారామరాజు జిల్లాని యథావిధిగా కలపొద్దు రాజమండ్రిలో రంపచోడవరాన్ని, కలపొద్దు రాజమండ్రిలో రంపచోడవరాన్ని. జై ఆదివాసీ. 1 ఆఫ్ 7 చట్టాన్ని, 1 ఆఫ్ 7 చట్టాన్ని. జై ఆదివాసీ. అల్లూరి సీతారామరాజు జిల్లాని యథావిధిగా, అల్లూరి సీతారామరాజు జిల్లాని యథావిధిగా కలపొద్దు రాజమండ్రిలో రంపచోడవరం నియోజకవర్గాన్ని రాజమండ్రిలో, రంపచోడవరం నియోజకవర్గాన్ని రాజమండ్రిలో. ఆదివాసీలపై కక్షపూరిత చర్యలు తీసుకుంటున్నటువంటి ఎంఆర్ఓ ఎస్ఎల్ పై వెంటనే, ఆదివాసులపై కక్షపూరిత చర్యలు తీసుకుంటున్న ఎంఆర్ఓ ఎస్ఎల్ పై వెంటనే, ఆదివాసీ మహిళపై కక్షపూరిత చర్యలు తీసుకుంటున్న వైరామవరం ఎంఆర్ఓ ఎస్ఐ పై వెంటనే. జై ఆదివాసీ. 1 ఆఫ్ 7 చట్టాన్ని, 1 ఆఫ్ 7 చట్టాన్ని, 1 ఆఫ్ 7 చట్టాన్ని. జై ఆదివాసీ.